ఇవాళ మనం హైదరాబాద్ మహానగరంలో ఒక విశిష్ట వ్యక్తిని, ఒక లెజెండరీ పర్సన్ ఇవాళ కలవబోతున్నాం. న్యాయ వ్యవస్థకే వన్నె తెచ్చిన వ్యక్తి, ఆ రంగంలో విశేష కృషి చేసి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. ఆ లెజెండరీ పర్సన్ ఇవాళ కలవబోతున్నాం. ఆయన ఎవరో కాదు, చీఫ్ జస్టిస్ గుండా చంద్రయ్య గారు.
సో ఆ ఇంటి ముందర ఒక కొట్టం ఉండేది. ఆ కొట్టంలో రాత్రి పశువులు ఉంటే తెల్లవారి మేము చదువుకునేవాళ్ళం. నాకు ఇంకా జ్ఞాపకం ఉంది, మా గ్రామంలో ఉన్నటువంటి కమ్మల వెంకట అయినటువంటి పెద్ద మనిషికి అందరూ భయపడేవాళ్ళు. ఆయన గ్రామ పెద్ద. ఎంత భయం అంటే ఆయన రోడ్డు మీద నడుస్తుంటే ఎవరు కూడా అతనికి ఎదురు వచ్చేవాళ్ళు కాదు. అందరూ భయపడేటటువంటి వ్యక్తి నా భుజం తట్టడం ఏంటి అనేది ఆశ్చర్యకరమైన అంశం.
న్యాయ వ్యవస్థలోకి రావాలి, నేను లాయర్ కావాలని ఈ బీజం ఎలా పడింది? అంటే ఎవరిని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతుల యొక్క భూమి దాదాపు నూట యాభై ఎకరాల భూమిని తను సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. సార్, మరి నా గ్రాడ్యుయేషన్ అయిపోవచ్చింది, నేను లా చేయాలనుకుంటున్నాను. మరి లా చేస్తే ఒక న్యాయవాది యొక్క జీవితం ఎలా ఉంటుంది? ఒక ఒక మంచి టేబుల్, ఆ టేబుల్ ముందు రెండు కుర్చీలు, చిన్న ఆఫీసు, అటు లైబ్రరీ, అక్కడ షిరిడి సాయి బొమ్మ. ఇది ఆ ఆఫీసు దృశ్యం. నేను వెళ్ళగానే నన్ను చూసి కమాన్ my dear boy అని కుర్చీలో నుంచి లేచి నాకు సెకండ్ ఇచ్చి నన్ను కూర్చోమన్నాడు. ఆయన కూర్చున్నాడు.
అప్పట్లో మీకు ఎదురైనటువంటి ఛాలెంజెస్, అంటే ఈ కేసులో నేను కొన్ని ఛాలెంజెస్ తీసుకున్నాను, ఇది నాకు కొంత అంటే నా కెరీర్కి దోహదపడింది మీరు ఎదగడానికి అన్న కేసులు ఏదైనా ఒక చిన్న అంశం మాకేమైనా చెప్పగలుగుతారా?
నాకు పీపుల్స్ న్యాయవాది అనే పేరు వచ్చింది. ఆ కేసు వేయడం మూలంగా ఒకేసారి వాళ్ళు లక్ష రూపాయలు తీసుకొచ్చేసారు. ఆ లక్ష రూపాయలు జీవితంలో చూడడం మొదటిసారి. వచ్చింది పేద కుటుంబం నుంచి అయినా పేదవానిగా నేను ఎప్పుడు ప్రపంచానికి తెలియలేదు. పేదవానిగా నేను భావించబడలేదు, నేను భావించలేదు. బాగా నిలదొక్కున్న తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటాను, అంతవరకు మ్యారేజ్ గురించినటువంటి మాట నన్ను అడగొద్దు అని అమ్మ నాన్నకు చెప్పా అమ్మ నాన్నగారికి చెప్పా.
ఆ డిస్కషన్ వద్దు ఇంట్లో.
మీరు ఎవరితోనైనా నేను మాట్లాడగలను, నీ సమస్య పరిష్కరించగలను నీకు ఇష్టమైతే. అమ్మో మా నాన్నగారు ఆయన ఎక్స్ఎమ్మెల్యేనో ఏదో ఎమ్మెల్యే అని చెప్పింది, మా అన్నయ్య పెద్ద గుండా, ఆయనతో మాట్లాడడం సాధ్యం కాదు. నేను చెప్పాను, మా ఇంటి పేరే గుండా కాబట్టి మీ గుండాలతోని వీళ్ళతోని నాకు పెద్ద ఇది కాదు, నేనే వాళ్ళకు పెద్ద గుండానవుతాను, కాబట్టి అది మర్చిపో, నీకు ఇష్టమైతే నేను మాట్లాడతాను.
భయం లేదు.
మా మామగారు, మేనమామగారు, ఆయన వచ్చి ఒక అమ్మాయి ఉంది, అమ్మాయి టీచరు, చాలా మంచి అమ్మాయి, మీ ఇద్దరికి చక్కగా ఈడు జోడు సరిపోతుంది అని. మరి ఈ అమ్మాయితో పరిచయం ఉంది కదా,
ఆల్రెడీ మీరు ప్రపోజ్ చేశారు, అంటే మీ మీరు ప్రపోజ్ చేశారు ఒక రకంగా చేసుకుందామని
అందుకని అమ్మకు చెప్పాను, నాన్నకు చెప్పాను, అందరికీ చెప్పాను, చెల్లె చెల్లెళ్ళు కూడా చూశారు.
ఇష్టపడ్డారు మీరు.
ఇంత పరిచయం అయిన తర్వాత ఆ అమ్మాయి మరి అంగీకరించలేదు. ఏం చేసి ఆ అమ్మాయికి ఒక నలభై రెండు పేజీల ఉత్తరం రాసి, ఫార్టీ నలభై రెండు.
నలభై రెండు పేజీలు రాశారు. లవ్ లెటర్ లాంటిదా?
మీరు లాయరే, నేను లాయరే, మీరు జూనియర్ లాయరు, నేను జూనియర్ లాయరు, మీకు ఆస్తి లేదు, అలాంటప్పుడు మనం ఎట్లా జీవిస్తాము అనేది.
అచ్చా, ఫైనాన్షియల్ స్టేటస్ చూస్తున్నారు.
నేనేదో ఒక కేసు వాదిస్తున్నప్పుడు చూశాడట. నేను ఒక యువ న్యాయవాదిని చూశాను, ఆ అబ్బాయి పేరు చంద్రయ్యట, ఆయన అయితే బాగానే ఉంటుంది సార్ అని చెప్పి ఎండి గారికి చెప్తే ఈయన జనరల్ మేనేజర్ ఎండి గారు అంగీకరించి నా పేరుని యాక్సెప్ట్ చేశారట. ప్రతి వ్యవస్థలో లోపాలు ఉన్నట్టే, ప్రతి వ్యవస్థలో తప్పులు జరిగినట్టే న్యాయ వ్యవస్థలో కూడా ఇక్కడ ఏదో ఒకటో రెండో జరిగితే జరుగుతుండొచ్చు. వారు చేసినటువంటి సేవలను గుర్తించి గుర్తింపుగా నెల్సన్ మండేలా పేరట్నే అవార్డు ఇచ్చేటటువంటి సాంప్రదాయాన్ని మేము పెట్టుకున్నాం.
ఓకే.
తాతగారు ఇంటికి తీసుకెళ్లారు. మా నాయనమ్మ అడిగింది, బిడ్డ బిడ్డ చదువు ఎట్లుందంటే తీయగుందని చెప్పాను.